Hi friends, welcome back to our channel. So ఈ రోజు వీడియోలో ఏంటంటే జియో ఎయిర్ ఫైబర్ అంటే ఏంటి, జియో ఆప్టికల్ ఫైబర్ నుంచి మన కనెక్షన్ ఏ రకంగా ఉంటుందని చెప్పి చాలా మందికి అయితే కన్ఫ్యూజన్ అయితే ఉంది. సో ఎయిర్ ఫైబర్ ఏంటి, ఆప్టికల్ ఫైబర్ ఏంటి అని చెప్పి చాలా మంది డిస్కషన్ లో వస్తున్నారు. దీన్ని ఏ రకంగా బుకింగ్ చేసుకోవాలి, ఎలాంటి ప్లేస్ లో మనం వాడాలి అని అయితే చాలా మంది కన్ఫ్యూజన్ అయితే ఉన్నారు. చాలా మంది అయితే మనం కొన్ని కొన్ని వీడియోస్ అయితే చేసాము, జియో ఎయిర్ ఫైబర్ కి సంబంధించిన వీడియోస్ అయితే చేసాము, దానిలో కామెంట్స్ కూడా వస్తున్నాయి. సో దీని గురించి అయితే ఇలా క్లారిటీ ఇచ్చేద్దాం. సో మన ఛానల్ ముందుగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. ఏంటంటే మనకు ఒక కేబుల్ ద్వారా జియో ఫైబర్ కానీ జియో ఆప్టికల్ ఫైబర్ కానీ రెండు కూడా ఒకటే వస్తుంది. దీన్ని ఏం చేస్తారంటే మన దగ్గర ఉన్న జియో ఏదైతే స్తంభం ఉంటుందో, అంటే మనకి రిసీవర్స్ ఎక్కడైతే ఉంటాయో, సో దాని గురించి అయితే మనకి ఒక కేబుల్ ద్వారా, ఇంతకుముందు గతంలో అయితే మనకు మనకి డిష్ టీవీ అని చెప్పి మన కనెక్షన్ ఇచ్చేవారు కదా, సో కేబుల్స్ ద్వారా. సో ఈ కేబుల్స్ ద్వారా మనకి కనెక్షన్ ఇచ్చినప్పుడు మనకైతే అదే రకంగా ఇప్పుడు కూడా జియో సెంటర్స్ ఉంటాయి. జియో సెంటర్ నుంచి మన జియో నుంచి సపరేట్ కేబుల్స్ అయితే ప్రతి గ్రామాల్లో ఆల్మోస్ట్ అయితే ప్రతి ఊర్లోకి అయితే కేబుల్స్ అయితే వాళ్ళు సర్క్యులేషన్ అయితే లాగారు. సో ఆ కనెక్షన్ నుంచి మనకి స్తంభం దగ్గర నుంచి మన ఇంటికి అయితే ఒక కేబుల్ ద్వారా ఒక కేబుల్ వైర్ లాగి అక్కడ నుంచి ఒక సెటాప్ బాక్స్ ఉంటుంది, సెటాప్ బాక్స్ ఉంటుంది. అదే రకంగా మనకి ఏదైతే ఈ ఛానల్స్ యూజ్ చేస్తామో సో దానికైతే ఒక బాక్స్ కూడా ఉంటుంది. సో దానికి రిసీవర్ బాక్స్ అంటాము, సెటాప్ బాక్స్ అంటాము. ఈ రెండు కూడా మనకి పెడతారు. వైఫై అయితే వైఫై రూటర్ ఉంటుంది ఒకటి, వైఫై రూటర్ పక్కనే సెటాప్ బాక్స్ ఉంటుంది. సో ఈ రెండు కూడా మనకి ఇన్స్టాలేషన్ చేస్తారు. అక్కడ నుంచి అయితే మనము మనకున్న జియో ఛానల్స్ అన్ని కూడా మనకి ఓటీటీ ఛానల్స్ కానీ లేకపోతే లైవ్ టీవీ ఛానల్స్ కానీ ఇవన్నీ కూడా చూడొచ్చు. సో దీని ద్వారా ఏంటంటే కంపల్సరీగా మనకు ఎంత ఎంబీబీఎస్ స్పీడ్ అయితే మనం తీసుకుంటామో అంతే స్పీడ్ అయితే దీని నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ అయితే మనకైతే వస్తుంది, ఎక్కడైతే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఎందుకంటే ఇది కంప్లీట్ గా కేబుల్ ద్వారా వస్తుంది కాబట్టి కేబుల్ ద్వారా అయితే మనకి ఎంతైతే సిగ్నల్స్ వాళ్ళు మనకి సప్లై చేస్తారో అంతే సప్లై ఉన్న సిగ్నల్ అయితే మనకి మన ఇంటి వరకు రిసీవ్ అవుతుంది. కాబట్టి దీంట్లో అప్ అండ్ డౌన్స్ అయితే ఏ రకంగా ఉండదు. మనము థర్టీ ఎంబీబీఎస్ తీసుకుంటామా, ఫార్టీ ఎంబీబీఎస్ తీసుకుంటామా, హండ్రెడ్ ఎంబీబీఎస్ తీసుకుంటామా అనేది ఉంటుంది. సో ప్లాన్స్ అయితే యాజ్ గానే ఉంటాయి. మనకు మంత్లీ అయితే మినిమం త్రీ థౌసండ్ జీబీలు అయితే మనకి ఫ్రీ ఇస్తారు కదా. సో మనం ఏదైతే ప్లాన్ తీసుకుంటామో ప్లాన్స్ అయితే సేమ్ ఉంటాయి, ప్లాన్స్ అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో ఇంకోటి ఏంటంటే జియో ఎయిర్ ఫైబర్ కానీ దీన్ని ఏమంటారంటే, సో జియో ఎయిర్ ఫైబర్ అంటే దీనికి ఎలాంటి మన కేబుల్ అయితే ఉండదు. జస్ట్ ఏంటంటే మనకు పైన అయితే ఒక సిగ్నల్ రిసీవర్ ఉంటుంది. ఈ సిగ్నల్ రిసీవర్ అనేది పైన సెట్ చేస్తారు. అక్కడ నుంచి అయితే మనకు ఇక్కడ ఆ రూటర్ అనేది ఉంటుంది, రూటర్ ఉంటుంది. అదే రకంగా యాజ్ టీజ్ గా అయితే మనకి మనకి టీవీ చూడడానికి కూడా ఒక సెటాప్ బాక్స్ అయితే ఉంటుంది. సో ఇది ఈ దీంట్లో అయితే మూడు బాక్సులు అయితే ఉంటాయి. దీనికి ఎలాంటి కేబుల్ కానీ ఎలాంటి సప్లై కనెక్షన్ లాగడం కానీ వైర్లు తెగిపోవడం కానీ ఉండదు. మరి దీని నుంచి నెట్ అనేది ఏ రకంగా వస్తుంది అని మనం చూసుకున్నట్లయితే నెట్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేసినంత స్పీడ్ అయితే రాదు, అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి. మినిమం అయితే ఎయిటీ పర్సెంట్ అయితే మనకు వస్తుంది. మనం తీసుకున్న థర్టీ ఎంబీపీఎస్ స్పీడ్ కానీ ఫార్టీ కానీ హండ్రెడ్ కానీ ఎంబీపీఎస్ స్పీడ్ అయితే మనం తీసుకుంటామో దానికి యాజ్ టీజ్ గా జియో ఫైబర్ కానీ ఆప్టికల్ ఫైబర్ లో కానీ వచ్చినంత సప్లై అయితే దీంట్లో రాదు. వాళ్ళైతే ఒక ఒక స్టాండర్డ్ సప్లై అయితే దీంట్లో ఉండదు. ఎందుకంటే ఇది డిపెండ్ ఆన్ సిగ్నల్ అన్నట్టు. సిగ్నల్ ఏ రకంగా మనకైతే ఉంటుందో, ఫైవ్ జీ సిగ్నల్ ఉంటుందా, ఫోర్ జీ సిగ్నల్ ఉంటుందా, ఏ రకంగా మనకి సిగ్నల్ అయితే ఉంటుందో దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి కొంచెం అప్ అండ్ డౌన్స్ అయితే అవుతుంటాయి. కొంచెం బఫరింగ్ రావటం కానీ లేకపోతే సిగ్నల్ కొంచెం తక్కువ ఉన్నా కానీ జరుగుతూ ఉంటుంది. సో మనకి ఆప్టికల్ సిగ్నల్ అంటే మన జియో ఆప్టికల్ కానీ జియో ఫైబర్ కానీ లేకపోతే ఎయిర్ ఫైబర్ కానీ సేమ్ ప్లాన్స్ ఉంటాయి. ప్లాన్స్ లో అయితే ఎలాంటి వేరియేషన్ అయితే ఉండవు. కాకపోతే మనకి రిసీవ్ చేసుకునే దాంట్లో అంటే మన ఏరియాలో ఎలాంటి సప్లై అయితే ఉంటుంది అంటే కొన్ని ఏరియాలో ఏంటంటే మనకు ఆప్టికల్ సిగ్నల్ అంటే ఆప్టికల్ నుంచి మన కనెక్షన్ తీసుకోవడానికి అయితే అక్కడ పాసిబుల్ అయితే ఉండదు. సో అక్కడైతే ఇవి ఉండదు, కానీ అక్కడ జియో సిగ్నల్ అయితే ఉంటుంది. అలాంటి దగ్గర ఏంటంటే మనం జియో ఎయిర్ ఫైబర్ అనేది మనం ఇన్స్టాలేషన్ చేసుకుంటాం. సో ఇది మనకి డిఫరెన్స్ ఏంటంటే మనకి ఎక్కడైతే ఆప్టికల్ ద్వారా సప్లై లేని ఏరియాస్ ఉంటాయో సిగ్నల్ పరంగా అక్కడ మనము జియో ఎయిర్ ఫైబర్ ఇన్స్టాలేషన్ చేసుకుంటాము. సో జియో ఎయిర్ ఫైబర్ ఉన్న దగ్గర ప్రాబ్లం ఉంది, మరి సిగ్నల్ ప్రాబ్లం అవుతుంది, ఇక్కడ జియో ఎయిర్ ఫైబర్ అయితే లేదు, సిగ్నల్ సరిగ్గా రావట్లేదు అన్న దగ్గర ఈ ఆప్టికల్ సప్లై కనుక ఉన్నట్లయితే అంటే అక్కడ దాకా వాళ్ళు ఆప్టికల్ సిగ్నల్స్ కేబుల్స్ అనేది సప్లై అక్కడ దాకా ఉన్నట్లయితే మీ ఏరియా దాకా ఉన్నట్లయితే అక్కడైతే మనం ఆప్టికల్స్ వెళ్ళొచ్చు. సో దీని ద్వారా ఏంటంటే సిగ్నల్ కూడా బాగుంటుంది, మనం అన్ని ప్లాన్స్ అయితే యూజ్ చేసుకోవచ్చు, కేబుల్ టీవీ ద్వారా చూసుకోవచ్చు. కాకపోతే సిటీస్ లో అయితే చాలా మంది అయితే ఇప్పుడు మనకి జియో ఫైబర్ లాంటి ఎయిర్ ఫైబర్ లాంటి యూజ్ చేస్తున్నారు, ఆప్టికల్ అయితే ఇంత యూజ్ చేయట్లేదు. కాకపోతే కొన్ని ఏంటంటే ఇంట్లో సీసీ కెమెరాస్ పెట్టుకున్నా లేకుంటే ఒక షాప్స్ అపార్ట్మెంట్ ఇలాంటి వాటి దగ్గర అయితే కంపల్సరీ వాళ్ళు ఆప్టికలే ప్రపోజ్ చేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళకి సిగ్నల్ అనేది స్టాండర్డ్ గా ఉండాలి కాబట్టి వాళ్ళు అయితే తీసుకుంటున్నారు. అదే రకంగా మన దగ్గర మన దగ్గర ఏంటంటే కంపల్సరీగా ఎయిర్ ఫైబర్ అంటే మన వైర్లెస్ ఏంటంటే కొంచెం ఇన్స్టాలేషన్ ఛార్జెస్ కానీ లేకపోతే మన సర్వీస్ కానీ ఇవన్నీ కూడా తక్కువలో ఉంటాయి కాబట్టి ఎయిర్ ఫైబర్ అయితే ఎక్కువ పెట్టుకుంటూ ఉంటారు. ఆప్టికల్ ఫైబర్ ఏంటంటే కొంచెం కమర్షియల్ గా వాడే వాళ్ళు అయితే ఆప్టికల్ ఫైబర్స్ అయితే పెట్టుకుంటారు. సో ప్లాన్స్ అయితే మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు కాబట్టి ప్లాన్స్ అయితే సేమ్ ఉంటుంది కాబట్టి మనకైతే ఏది పాసిబుల్ గా ఉంటుందో అలాంటిది ఇన్స్టాలేషన్ చేసుకుంటాం. ఏరియాలో మనకు యూస్ఫుల్ అవుతుంది, దీని ప్లాన్స్ ఏ రకంగా ఉంటాయి, సో మనం ఎలా దీన్ని ఇన్స్టాలేషన్ చేసుకోవాలని అయితే చాలా మందికి కన్ఫ్యూజన్ అయితే ఉంది. సో ఈ వీడియో అయితే అలాంటి వాళ్ళకి యూస్ఫుల్ అని అయితే ఓకే. ఎవరికైనా ఎవరికైనా ప్రాబ్లం ఉన్నట్లయితే అంటే ఎవరికైనా కన్ఫ్యూజన్ ఉన్నట్లయితే ఈ వీడియో అయితే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళు కూడా చూసుకుంటారు. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే నా కామెంట్ సెక్షన్ లో మీరు కామెంట్ అయితే పెట్టండి. సో దాని గురించి కూడా నేను క్లియర్ గా అయితే వీడియో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే వీలుగా ఉంటుంది.